సేవా తత్పరతతో ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు మనము ఎంతవరకు సాయం చేసినా చేయకపోయినా అందులో చిన్న భాగస్వామ్యం కావడం అనేది మనిషికి మంచి లక్షణంగా ఉండాలి. ఎందుకంటే ఉన్న సమస్యలన్నీ సాయం చేస్తే అయిపోయి కాదు, కానీ మన వీళ్ళు ఈరోజు ఎంచుకున్న రంగం ఏదైతే ఉందో కరోనా సమయంలో అవని, అదేవిధంగా ప్రస్తుత రోజుల్లో కానీ ఇక ముందు కానీ మన ఇంటి పరిసరాలను మనం శుభ్రం చేసుకోవడానికి బాధపడుతున్న సందర్భం నుంచి వాళ్ళకి అరకొరక జీతాలైనా సరే ఏదో ఫ్యూచర్లో ఏదైనా వాళ్ళకి మంచి అవకాశం వస్తుందనే ఒక ఉద్దేశంతోనో, లేకపోతే అక్కడ డ్యూటీలో జాయిన్ అయ్యాం కాబట్టి ఆఫీసర్ల ఇబ్బందుల గురించో వాళ్ళు సొంత పనిని ఎలాగ మనము ఫీల్ అవుతామో, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో కానీ వీధులను పరిశుభ్రంగా ఉంచడంలో కానీ వాళ్ళ సేవ ఎనలేనిది. కరోనా మహమ్మారి సందర్భంలో ఇళ్లలోంచి ఎవరూ రాకపోయినా కొన్ని శాఖలకు సంబంధించిన సిబ్బందికి వాళ్ళకి ప్రాణాపాయం అని తెలిసి కూడా పని చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందులో ఈ ముందు వరుసలో పారిశుద్ధ్య కార్యక్రమం చాలా ముఖ్యమైన అంశం. వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ పనిని గుర్తించుకుని వాళ్ళకి ఈ విధంగా ఒక ఫెసిలిటేట్ చేయాలని వీళ్ళు నిర్ణయించుకున్నందుకు ముందుగా వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా అన్నిటికీ మనము గుళ్ళకి వెళ్తుంటాం, గోపురాలకు వెళ్తుంటాం, నేను కూడా రోజు తిరుగుతూ ఉంటా. కానీ మానవ సేవకు మించిన మాధవ సేవ ఏదీ లేదు. మనిషి మనిషికి ఒక పడిపోయిన వ్యక్తిని లేపడం కానీ, లేదా నడవలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తికి ఒక సాయం చేయడం కానీ, ఆకలితో ఉన్న వ్యక్తికి కొద్దిగా.